అంటే జగన్ టూ పాయింట్ ఓ అని ఒకటి ప్రకటించి కార్యకర్తలకి ఈసారి బాగా చేస్తా అని చెప్పి అంటున్నాడు. కానీ ప్రజల కోసం ప్రజల కోసం అనే దాని మీద ఎక్కడ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు జగన్ గారు.
ప్రజల కోసం అనట్లేదు
అలాగే పోలీసుల అధికారులు కూడా బెదిరించడం జరుగుతుంది.
జగన్. అవును,
సో ఇవి చంద్రబాబు గారు ఉపేక్షిస్తున్నారు అనుకోవచ్చా? అంటే పోలీసుల్ని బెదిరించడం యంత్రాంగాన్ని బెదిరించడమే కదా.
యంత్రాంగాన్ని బెదిరించడం అంటే అండి, ఇప్పుడు అది ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఐదు సంవత్సరాలు ఉండి ఆయన విఘ్నతతోటి వహించాలి. ఎప్పుడైనా కూడా మనం ఏం మాట్లాడుతున్నాము, మనం మాట్లాడుతుంది కరెక్టా తప్ప. అప్పటికీ కూడా ఒక మిక్కు మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిసి ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టారు, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంకోసారి ఇట్లా మాట్లాడితే మాత్రం మేము ఒప్పుకోము అని.
అవును అవును అవును.
పోలీస్ అసోసియేషన్లు కావచ్చు, ఐఏఎస్ వాళ్ళు కావచ్చు, అయినా కూడా ఆయన పోకడలు మారట్లేదు అని అంటే అంటే ఇంకా ఇంకా అంతకంటే ఎక్కువ మనం చెప్పలేము అతని గురించి.
తర్వాత కూడా మళ్ళీ మాట్లాడడం జరిగింది, తీరు మారలేదు. ఎస్,
ఆయన మారితే ఆయన పాలిటిక్స్లో ఉంటాడు, లేడు అని అంటే ఉన్న స్కాముల్లో ఎలాగో జైలుకి వెళ్తాడు కదా, మళ్ళీ బయటకు వచ్చినా ఉపయోగం లేదు.
ఓకే ఓకే. ఆ అవకాశం ఉందా? అలా అవకాశం ఉందా
ఖచ్చితంగా జూన్ నెలలోనే వెళ్తాడు, రేపటి నుంచి నెల రోజుల్లోపు ఖచ్చితంగా వెళ్తాడు, అది
ఈ మంత్? Oh, it's sensational news.
Hundred percent.
Okay.
ఎందుకంటే ఆల్రెడీ ఈడీ ఎంటర్ అయ్యింది, మొత్తం అన్నీ చూస్తుంది, ప్రతి డాక్యుమెంట్ లేదా ప్రతి ట్రాన్సాక్షను ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్ళినాయి అని అనేది చాలా క్లియర్గా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది.
ఈ లిక్కర్ స్కామ్లోనేనా?
లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కామ్లోనే అందులో ఇప్పుడు ఎక్ ఎంత పెద్ద తెలివైన క్రిమినల్ అయినా కూడా ఎక్కడో దగ్గర దొరకడానికి ఆస్కారం ఉన్నది.
ఓకే, దొరకడం అవకాశం ఉంది.
వీళ్ళందరూ ఈ కోటరీ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏ విధంగా బంగారాన్ని కొన్నారు, జిఎస్టీలు ఏ విధంగా కట్టారు, ఏ విధంగా వాటిని బ్లాక్ నుంచి వైట్ చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ హాస్పిటల్లో ఇన్వెస్ట్ చేశారు, ఎక్కడెక్కడ విలువైన భూములు హైదరాబాద్లో బెంగళూరులో కొన్నారు, ఇవన్నీ ఒక లిస్ట్ ఉంది ఆల్రెడీ.
అవును. ఓకే.
సో అంతిమ లబ్ధిదారి ఎవరు అని అనేది కూడా సిట్ విచారణలో క్లారిటీ వచ్చింది.
ఓకే,
ఇక ఈడీలో మాత్రమే క్లారిటీ రావాల్సి ఉంది. ఈడీలో కూడా తొందరలో వస్తుంది. ఒకసారి క్లారిటీ వచ్చింది అని అంటే తాడేపల్లి తలుపులకి ఖచ్చితంగా అయిపోతుంది.
బేడీలు వేస్తారు, క్లోజ్ అవుతే.
అది.
So it is a sensational news. జూన్లో జగన్ గారు అరెస్ట్ అరెస్ట్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయంటున్నారు శరత్ చౌదరి గారు.